నమస్తే, ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే.
సో ఈ రోజు సమస్యతో జ్యోతి గారు ఇక్కడి వరకు వచ్చారండి. అసలు తనకు వచ్చినటువంటి సమస్య ఏంటో తన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి జ్యోతి గారు.
పెళ్ళై పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఈయన భార్య చచ్చిపోయింది. చచ్చిపోయిందని నన్ను పెళ్లి చేశారు. చేశాక మా ఇంట్లో ఎందుకంటే ఈయనకి సెకండ్ మ్యారేజ్ చేసిన మా పరిస్థితి బాగాలేక పెళ్లి చేశారు.
ఓకే.
అమ్మ నాన్న అందరూ మా పరిస్థితి బాగాలేక మ్యారేజ్ చేశారు. నేను బాగానే చూ అంటే మేమేమన్నామంటే మ్యారేజ్ అవ్వ ముందు మీ ఆవిడ చనిపోయిందని ప్రూఫ్ ఏంటి, సర్టిఫికేట్ ఏముంటే ప్రూఫ్ చూపించండి, అలాగైతే పెళ్లి చేసుకుంటాం, లేకపోతే లేదంటే సరే అని చూపించారు.
ఓకే.
చచ్చిపోయిందని డేట్ సర్టిఫికేట్ చూపించారు. ఆ ప్రూఫ్స్ మీద నన్ను పెళ్లి చేశారు మా అమ్మ నాన్న. పెళ్లి చేశాక కొన్ని రోజులు బాగానే ఉందరు, బాగానే చూశారు. మళ్ళీ మధ్యలో ఏమైందో వేరే అమ్మాయితోటి లింక్స్ పెట్టుకొని.
మీకు పిల్లలు ఉన్నారా?
ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారు.
వాళ్ళ వయసు ఎంత?
అబ్బాయికి పదకొండు సంవత్సరాలు, అమ్మాయికి పది.
ఓకే.
ఇలాగయ్యి వేరే అమ్మాయితో లింక్స్ పెట్టుకొని కొట్టడము, మందు ఇస్తారు, ఇంటికాడ మంచిగా.
ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి జరుగుతుంది ఇదంతా?
అది ఇప్పుడు ఇప్పుడు మధ్యన ఒక ఆరేడు సంవత్సరాలు అవుతుంది. అలాగే
ఆరేడు సంవత్సరాల నుంచి ఇదంతా జరుగుతుంది.
జరుగుతుంది.
మీరేం అడగలేదా?
అడగట్లేదు, నాకు ఎవరు లేరు మేడం. అమ్మ నాన్న చచ్చిపోయారు, మరి దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు లేరు, ఎవరు చెప్తే పట్టించుకోవట్లేదు, మీరు మీరు చూసుకోండి అని అంటున్నారు. మరి ఏమో నాకేమర్థం, నేను ఎందుకంటే నాకు డౌట్ వచ్చింది. ఒకరోజు బాత్రూమ్కి వెళ్ళి ఉందరు, కాల్స్ ఫోన్ వచ్చింది, అది చూసి నాకు డౌట్ వచ్చింది. అడిగితే నన్ను కొట్టారు. నా ఇష్టము, నేను ఏమైనా మగాన్ని ఏమైనా చేసుకుంటాను, నువ్వెవరు అడగడానికి అలాగ అలాగా.
మీ పెళ్ళి ఎవరు చేశారమ్మా? మరి నీకు ఎవరు?
అమ్మ నాన్న అమ్మ నాన్న చనిపోయారు.
అంటే పెళ్ళి అయిన తర్వాత చనిపోయారా? మరి అతను మొదటి భార్య ఎలా చనిపోయింది అన్నది ఎవరిని అడిగారా, కనుక్కున్నారా? ఏ పరిస్థితి?
ఎలాగ యాక్సిడెంట్ లో ఏమో చనిపోయింది అని చెప్పి.
కాదమ్మా, డెత్ సర్టిఫికేట్ అవన్నీ చూసామన్నారు కదా, చూసారా?
చూసారు, ఇచ్చారు. చూసాము, యాక్సిడెంట్ లో చచ్చిపోయింది అని అన్నారు.
ఏం చేస్తాడు మీ ఆయన?
లేబర్ పనికి పోతారు.
నువ్వు?
నేను లేబర్ పని పనికి వెళ్తాను.
సో ఈ చెడు అలవాట్లకు కారణం ఏంటి?
మరి ఏమిటో మధ్యన ఫస్ట్ బాగానే ఉండాలి, మధ్య మధ్యన ఇలాగైంది. ఐదారు
అంటే చాలా మంది స్త్రీలతోనే ఎవరో ఒక ఆవిడ దగ్గరికి
ఒక ఆవిడే అని ఉంది. ఆ ఫోన్స్ వస్తుంది, రోజు ఫోన్ వస్తుంది.
ఒక ఆమె దగ్గర నుంచే.
పిల్లల్ని బాగానే చూసుకుంటాడమ్మా?
పిల్లల్ని అంటే అంతగా లేదు, ఫస్ట్ బాగానే చూసుకుంటారు, మధ్యన మళ్ళీ లేదు. ఆమెతో ఇదైంది.
ఎవరు ఆవిడని నిలదీసావా, కనుక్కోవటానికి ట్రై చేసావా?
కనుక్కుంటా.
ఎవరు లేరా నీకు అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎవరు లేరా నీకు సపోర్ట్ గా?
లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరా?
అయ్యో.
ఎవరు చెప్తే మీ బాధలు మీరు పడండి, మాకెందుకని పట్టించుకోవట్లేదు. అదే మీకు టీవీలో చూశాను.
సో నీకు ప్రత్యేకంగా ఒక స్త్రీతో అనుమానం, నీ భర్తకి ఎవరో ఒకరు ఒక ఆమెతో ఉందనేది, ఆ అమ్మాయి ఎవరు అనేది నువ్వు కనుక్కోలేకపోతున్నావు.
కనుక్కోలేకపోతున్నా, తెలుసుకోలేకపోతున్నాను ఆమె ఎవరని. రోజు ఆమెతో మాట్లాడతారు.
ఏమంటే కొడతారు, తిడతారు, ఇంటికాడ ఏమెవరు.
ఇది నువ్వు అడిగినప్పుడల్లా కొడతాడా?
కొడతారు.
ఇంట్లో ఖర్చులు అవన్నీ చూసుకుంటున్నాడా?
ఏమి ఎవరు ఏమెవరు
అవి చూడు.
ఇప్పుడు మీకు వచ్చిన సంపాదనతోనే మొత్తం ఇల్లంతా నడుస్తుందంటారు.
పడుతున్నాను.
అసలు ఆయన ఉద్దేశం ఏంటో మిమ్మల్ని వదిలేసి ఇంకా ఆవిడ దగ్గరికి వెళ్ళిపోదామనా?
ఏమో మరి ఆ ఉద్దేశం.
అడిగారా మీరు ఆ విషయం అడిగారా?
అడిగితే నా ఇష్టము, నేను మగాడును, నువ్వెందుకు అడుగుతావు నన్ను.
మరి ఇలా నీకు ఇష్టం లేదన్న విషయం నువ్వు చెప్పలేదా?
నేను చెప్పాను. చెప్తే ఏమంటే కొడతారు.
కొట్టడమే, ఇంకా ఏది అడిగినా కొట్టడమే, ఇంకేమీ లేదు.
అది మరి
సో, ఇదంతా కూడా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాతే ఆరు సంవత్సరాలు బట్టి మొదటి నుంచి ఏమీ లేదు ఈ వ్యవహారం.
పుట్టిన తర్వాత మొదట ఏమి లేదు, ఫస్ట్ నుండి లేదు. ఫస్ట్ నుండి బాగానే బాగానే చూసుకునేవాళ్ళు.
ఆ!
ఈ మధ్యనే ఇలా అయింది. మరి ఇలా బాధపడి కొన్ని రోజులకి ఇది టీవీలు చూశాను, ఏదో న్యాయం చేస్తారని ఇక్కడ వరకు వచ్చాను.
ఎటువంటి న్యాయం? ఏంటమ్మా న్యాయం అంటే?
అంటే ఏమో ఆయన మారి మంచిగా చూసుకునేలాగా చేస్తారు.
మళ్ళీ ముందులా స్టార్టింగ్లో ఉన్నట్టు
ఆమెకి ఎవరితోటో లింక్ ఉంది, అది వదిలేసి మంచిగా ఉండేలా చేస్తారేమో అని. ఫస్ట్ కనిపెట్టారు
ఆవిడెవరో కనిపెట్టి అసలు నిజమా కాదా అనేది కనిపెట్టి మీకు ఏ న్యాయం చేయాలి.
ఫస్ట్ ఎలాగ ఉండేవాళ్ళు అలా చూస్తారు.
అంటే ఈ పన్నెండేళ్లలో ఆరేళ్ళు బాగా ఉన్నాడు, రిమైనింగ్ ఆరేళ్ళు నిన్నైతే కష్టపెడుతున్నాడు, పట్టించుకోవట్లేదు, పిల్లల్ని పట్టించుకోవట్లేదు, అక్రమ సంబంధాలు ఉన్నాయి అనేది నీ డౌట్. సరే,
సో ఒకసారి వాళ్ళ హస్బెండ్తో కూడా మాట్లాడదాం. నమస్తే అండి చంద్ర గారు.
నమస్తే. నమస్తే.
నమస్తే సార్.
నమస్తే.
బా చాలా పద్ధతిగా నీట్గా చెప్తున్నారు. మీరేమో ఏం మాట్లాడినా కొడతారంట, చాలా ఆవేశంతో పలకరిస్తారు అనుకున్నాను నేను.
అదేం లేదు సార్, లేదు మేడం. మంచిగా ఉండేవాళ్ళము. మంచిగా ఉంటే ఏది ఫోన్ మాట్లాడినా అనుమానము. ఎటో అటు వెళ్ళి వచ్చి నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అవతటికి మళ్ళీ గొడవ. ఇంతవరకు ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు, ఇవన్నీ టార్చర్. వస్తే టార్చర్ అన్నీ.
కాదండి, పెళ్ళైనప్పటి నుంచి బాగానే ఉన్నాం, ఆరేళ్ళు బాగానే, మరి కొత్తగా ఎందుకు అడుగుతుంది అవన్నీ?
బాగానే ఉన్నాం సార్. బా ఏమో మరి
అనుమానం వచ్చే విధంగా మీరు ఏదో చేస్తేనే కదా ఆవిడ అడుగుద్ది.
మీ అదేం లేదు మేడం.
ఆవిడ మంచి ఆవిడగా చేసుకున్నారు, పిచ్చి ఆవిడ చేసుకున్నారా?
మంచి ఆవిడనే చేసుకున్నాం, మంచిగా ఉన్నాం.
మరి
పిల్లలిద్దరు
ఎప్పటి నుంచి మొదలుపెట్టింది చంద్రం గారు? మొదటి నుంచి అనుమానం అన్నది ఉందా? మధ్యలో మొదలైందా?
మధ్యలో
అదే
మరి మధ్యలో మొదలైందంటే మీరు
పిల్లలు అయిన తర్వాత మధ్యలో
మీరు అలాంటిది ఏదైనా ప్రవర్తించుంటారు, అందుకే
మీరేదైనా మీరేది వెలిగించకపోతే ఎందుకు మొదలవుద్ది? ఏదోటి.
అదేం లేదు సార్. ఆవిడ ఏదైనా ఏదో కష్టపడి వస్తాం కదా, ఏదో ఇంతలో తాగేసి వస్తే గొడవ పెట్టడం, ఏదో సరదాగా ఉందామని ఏదైనా దగ్గరకు తీసుకుంటే
లేదు మేడం.
సార్, కష్టం అనేది మీరు ఈ ఆరేళ్లలో కాదు కదా, పన్నెండేళ్ల నుంచి కష్టపడుతున్నారు, తాగొస్తున్నారు.
గొడవ పెట్టడం.
అప్పుడు లేని గొడవ ఈ సిక్స్ ఇయర్స్లో ఎందుకు జరిగింది అనేది అడుగుతున్నాం మేము.
వాళ్ళు ఎక్కడికి వెళ్తే డౌట్ పెడతారు మేడం.
ఫోన్లు మాట్లాడతారట నైట్ టైం, మాట్లాడతారా మాట్లాడరా?
మాట్లాడుతాం.
ఎవరితో మాట్లాడతారు?
ఎవరితో ఫ్రెండ్తో మాట్లాడినా ఏదో లేడీ
ఎంతసేపు మాట్లాడతారు?
ఏదో పొద్దంతా పనికి వెళ్ళేసి వస్తారు, ఇంటికి వచ్చాక మీ ఆవిడతో మాట్లాడడమో పిల్లలతో మాట్లాడడం ఉండాలి.
ఫ్రెండ్తో ఎంతసేపు మాట్లాడతారు?
అవతలకి వెళ్ళి మాట్లాడితే గొడవ మేడం.
అదే సార్, ఎంతసేపు మాట్లాడతారు? నేను ఆవిడ గురించి మాట్లాడట్లా, మీ గురించి మాట్లాడతా.
పది నిమిషాలు ఇరవై నిమిషాలు మాట్లాడితే
పది నిమిషాలు ఇరవై నిమిషాలు అంతేనా? రోజు మాట్లాడతారా పది నిమిషాలు ఇరవై నిమిషాలు?
రోజు మాట్లాడు.
మీ కాల్ రికార్డ్స్ తెప్పించాము, వాటిల్లో మీరు అర్ధరాత్రులు కూడా ఫోన్లో మాట్లాడుతున్నారు.
లేదు మేడం.
ఆ నెంబర్ ఏదో చెప్పమంటారా?
అర్ధరాత్రులు ఏం అర్ధరాత్రులు ఏం మాట్లాడడం, పడుకునే పడుకునే ముందు.
రికార్డ్ కాల్ రికార్డ్స్ ఉన్నాయని చెప్తున్నాను. ఆవిడ మాకంటూ అప్రోచ్ అయినాక మేము చేయాల్సిన ఎంక్వైరీ చేస్తాంగా. ఆపోజిట్ పార్టీ ఏంటని తెలియకుండా ఊరికి వన్ సైడ్ కూర్చోపెట్టంగా. ఇక్కడ
అవును మేడం.
మరి
ఎంక్వైరీ చేస్తాం మీ గురించి. మీరు ఏదైనా నిజం మాట్లాడతారేమో, మీ మీ నిజాయితీ ఏంటో చూద్దామని మేము ట్రై చేస్తున్నాం అంతే. మేము ఎవిడెన్స్లతో మాట్లాడతాం ఇప్పుడు.
అందరికీ నమస్కారం, నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం.
ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
పనికని పోతారు, ఇటు అటు తిరుగుతారు మేడం.
సరే నాన్న, ఇప్పుడు చంద్రం, ఇప్పుడు అనుమానం అనేంత వరకు అర్థమైంది. సగదూరం వరకు బాధ్యతలు బాగానే తీసుకున్న, పిల్లల్ని చూసుకున్న, సడన్గా బా బాధ్యతలను కూడా విస్మరించడం మొదలు పెట్టారు. తాగొచ్చి ఆవిడ ఏమన్నా అనుమానం పడితే కనుక కొట్టడమే ఒక కంప్లీట్ గా ఒక బిజినెస్ గా మొదలు పెట్టారని అంటుంది.
కంటిన్యూ అంటే అలా కొట్టడం ఏమి ఉండదు. ఆవిడ ఎప్పుడైనా అడిగితేనే ఏదో డిస్కషన్ అవుతాం సార్. ఏదో డిస్కషన్ అయిన తర్వాత ఏదో మరి అలాగ అలాగ అలాగా ఊరుకోదు, పడుకోనివ్వదు.
మరి ఆవిడ భయం ఆవిడది కదా, ఆవిడకి ఎవ్వరు లేరు, భర్తే సర్వస్వం అనుకొని ఆవిడ బతుకుతుంది.
అవును మేడం, మేము కూడా అలాగే చేసాం.
దుకాణాలు పెట్టుకుంటూ కూర్చుంటే ఆవిడ ఏం చేస్తుంది? ఇంట్లో ఖర్చులు ఎవరు చూస్తున్నారు ఇంట్లో చెప్పు అది ఫస్ట్.
ఖర్చులు అంటే ఆవిడ కష్టపడుతుంది, నేను కష్టపడుతుంది.
నీ కష్టం ఏమవుతుందో చెప్పు.
నా కష్టం ఏముందో మేడం, రెండు వందలు తాగుతా, తర్వాత తెచ్చిస్తా.
ఎంత?
ఇవ్వలేదు ఇవ్వలేదు ఎప్పుడు ఇవ్వలేదు అంటుంటది.
లేదు మేడం, పనికి
మీకు వచ్చేది ఎంత, మీరు ఇచ్చేది ఎంత?
మాకు వచ్చేది ఎనిమిది వందలు మేడం.
మీ తాగుడికి అయ్యేది ఎంత?
పోయేది రెండు వందలు మేడం సార్.
రోజుకి తాగుడు రోజువారీ ఎంత వస్తుంది మీ కూలి పని?
రెండు వందలు ఎనిమిది వందలు తొమ్మిది వందలు వస్తుంది సార్.
ఎనిమిది వందలు రెండు వందలు మూడు వందలు పోయిందిగా డ్రింకింగ్.
రెండు వందలు పోతుంది సార్.
ఆవిడకి ఎంత వస్తుంది రోజుకి?
ఆవిడకి ఆరు వందలు.
ఆరు వందలు మరి అంతే కదా, ఆవిడ ఆరు వందలు వస్తుంది, మీ దగ్గర నుంచి ఒక ఆరు వందలు వస్తుంది అంతే కదా.
ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు
ఇవ్వట్లేదు,
మందే వేస్తారు.
ఎక్కడన్నా ఇస్తున్నారా?
ఏమో ఇంటికాడ
ఎక్కడ లేదు.
మీ ఫోన్ బిల్లుకే అయ్యేటట్టు ఉంది, చాలా పెద్దగా ఉంది ఆ phone bill.
Phone bill monthly రెండు వందలే కదా.
అదే అన్లిమిటెడ్ కదా, మాట్లాడేస్తున్నావు ఖాళీగా ఫ్రీగా వచ్చింది కదా అని.
మేడం పిల్లల చదువు ఫీజు, రూమ్ రెంట్, ఇంట్లో ఫుడ్స్ అన్ని
అవుతాయిలే అమ్మా, చాలా అవుతాయిలే, చెప్పలేము అవి.
ఒకే నెంబర్ తో అదే పనిగా మాట్లాడారు, అదేదో డైలియర్ సీఎం లాగా. అది ఎందుకలా ఒకే నెంబర్ ఎక్కువ కనిపిస్తుంది మీ లిస్ట్ లో?
ఏమంటే నా ఇష్టం అంటారు.
మరి ఒక నెంబరే కదా ఉంటుంది సార్, ఒక నెంబరే ఉంటుంది.
ఆ నెంబర్ ఎవరో చెప్పండి, మీరు నిజాయితీగా ఏమైనా మాట్లాడతారేమో మా ఆశ.
ఇగో మీరే అన్నారు కదా ఒక నంబరే ఉంటది, కానీ ఒక నంబర్ ఉంది కదా పెళ్ళ, మరి ఇంకో నంబర్ ఎవరిదని అడుగుతున్నాం.
అలాగే మొబైల్ నెంబర్ మేడం.
అదే ఆ మొబైల్ నెంబరే చెప్పండి, ఎవరితో మాట్లాడుతున్నారు?
మొబైల్ నెంబర్ నుండి ఇంకొకరి ఫోన్ ఫోన్ అంటే ఇంకో నెంబర్.
ఆ నెంబర్ ఏంటి, ఎవరికి సంబంధించిన నెంబరు?
ఎవరు ఫ్రెండ్సే కానీ ఎవరు ఎఫ్ఐఆర్ అయితే లేదు మేడం. అయితే ఈవిడ అనుమానం మేడం, ఫోన్ మాట్లాడితే అనుమానం, లేటుగా వస్తే అనుమానం.
అంటే మీరు నైట్ ఫోన్ మాట్లాడుతున్నా అన్నారు కదా, అది గర్ల్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా?
Boy friend.
Boy friend అండి. బాయ్ ఫ్రెండ్ తో మీరు ఇరవై నిమిషాలు మాట్లాడుతున్నారు మిడ్ నైట్.
పది నిమిషాలు ఇరవై నిమిషాలు.
పది నిమిషాలు ఇరవై నిమిషాలు.
లేదు మేడం, గంటలు గంటలు.
మీ ఆవిడ వద్దన్న, ఆవిడ జుట్టు పీక్కున్నా, ఆవిడ అనుమానించినా కూడా మీరు ఆ ఫోన్ కాల్ అయితే మీ బాయ్ ఫ్రెండ్ తో మాట్లాడాలి, మీ సో కాల్.
ఎంత ఓపెన్ గా చెప్తున్నాం ఇక్కడ, విత్ ఎవిడెన్స్ తో మేము మాట్లాడతామండి అని మీరు ఎంత ధైర్యంగా మాట్లాడుతుంటే నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది తెలుసా. ఇదే స్టాండ్ మీద లాస్ట్ వరకు ఉంటారా? ఎపిసోడ్ అయ్యేదాకా ఈ స్టాండ్ మీదే ఉంటారా?
మాది మేము చెప్తాం, మేము ఒప్పుకోం.
అంతే, మీ దగ్గర ఆధారాలు పెట్టుకోండి, ఏమైనా పెట్టుకోండి.
లేదు మేడం.
ఇదో మేడం ఇంత చక్కగా చెప్పారు, ఎవిడెన్స్లు కూడా ఉన్నాయని, అయినా సరే మీరు కమిట్ అవుతున్నారు చూడండి. మరి
మాకు ఎఫ్ఐఆర్ అయితే లేదు మేడం.
ఎఫ్ఐఆర్ కాదు, ఎఫ్ఐఆర్ ఏదైనా ఉందా అని అడిగాం.
మాకు ఎప్పుడూ గొడవే మేడం, ఇంటికి వస్తే గొడవ.
మేడం ఇక్కడ ఇంత గట్టిగా చెప్తున్నారు ఎవిడెన్స్ ఉంది అని చెప్పిన తర్వాత కూడా మీరు ఇంత వాదిస్తున్నారు.